అమెరికా ప్రభుత్వ బలహీనతలు షట్డౌన్తో బయటపడుతున్నాయి. నిధుల విడుదలకు సంబంధించిన బిల్లులపై అధ్యక్షుడు ట్రంప్, కాంగ్రెస్కు మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో అగ్రరాజ్యం షట్డౌన్ మొదలైంది. అత్యవసర సర్వీసులు మినహా అన్ని ప్రభుత్వ కార్యకలాపాలు నిలిచిపోయాయి. షట్డౌన్తో ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది కేంద్ర సర్కారు ఉద్యోగుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే వేలాది మంది ఉద్యోగాలు ఊడటం ఖాయమని హెచ్చరిస్తోంది వైట్ హౌస్. డెమోక్రాట్లే ఈ పరిస్థితికి కారణమని అధ్యక్షుడు ట్రంప్ నిందిస్తున్నారు. అయితే ఈ వాదనను విపక్ష నాయకుడు చుక్ షుమెర్ తిప్పికొట్టారు.
అగ్రరాజ్యంలో షట్డౌన్ కారణంగా తీవ్ర అనిశ్చితి కొనసాగుతోంది. నిధుల విడుదలకు సంబంధించిన బిల్లులపై అధ్యక్షుడు Donald Trump, కాంగ్రెస్కు మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ప్రభుత్వ నిర్వహణ కోసం మరో ఏడు వారాలకు సరిపడ నిధులను కేటాయించేందుకు ఉద్దేశించిన బిల్లుకు చుక్కెదురైంది. దాని అమలుపై అమెరికా సెనెట్లో నిర్వహించిన ఓటింగ్లో ట్రంప్ ప్రాతినిధ్యం వహిస్తున్న అధికార రిపబ్లికన్ పార్టీ మెజారిటీ సాధించలేకపోయింది. ఈ బిల్ ఆమోదానికి అరవై ఓట్లు సాధించాల్సి ఉంటే ఓటింగ్లో రిపబ్లికన్ పార్టీ యాభై ఐదు, విపక్ష డెమోక్రటిక్ పార్టీ నలభై ఐదు ఓట్లను సాధించాయి. ఈ రెండు పార్టీలు సమన్వయం చేసుకుంటేనే ట్రంప్ సర్కారుకు నిధుల కేటాయింపుతో ముడిపడిన బిల్ ఆమోదానికి మార్గం సుగమం అవుతుంది. ఈ బిల్లోని ప్రతిపాదనలపై ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఫలితంగా అది ఆమోదం పొందలేదు. దీని ఫలితంగా ఆర్థిక అనిశ్చితి, నిధులలేమి కారణంగా అగ్రరాజ్యంలో షట్ డౌన్ మొదలైంది. అమెరికాలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తరువాత ఇది పదిహేనవ షట్ డౌన్ కాగా గత ఏడేళ్లలో ఇది రెండోసారి. చాలా వరకు ఈ షట్ డౌన్లు కేవలం కొన్ని రోజుల పాటే కొనసాగాయి. రెండు వేల పదమూడులో బరాక్ ఒబామా ప్రభుత్వ హయాంలో పదహారు రోజుల పాటు షట్ డౌన్ కొనసాగింది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో షట్ డౌన్ ప్రకటించారు. దేశ సరిహద్దుల్లో గోడ నిర్మాణం కోసం భారీగా నిధులు ఖర్చు చేయడానికి సెనెట్ అంగీకరించలేదు. ఫలితంగా షట్ డౌన్ అమల్లోకి వచ్చింది. ముప్పై ఐదు రోజుల పాటు కొనసాగింది. ఆధునిక అమెరికా చరిత్రలో ఇదే అత్యధిక కాలం కొనసాగిన షట్ డౌన్ కావడం గమనార్హం. డెమోక్రటిక్ షట్ డౌన్ పేరిట వైట్ హౌస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. షట్ డౌన్ కారణంగా చాలా వరకు అమెరికా ప్రభుత్వ ఆఫీసులు మూతపడ్డాయి. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న దాదాపు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది కేంద్ర సర్కారు ఉద్యోగుల భవిత్యం ప్రశ్నార్థకంగా మారింది. వారికి పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఈ పరిహారం రోజుకు నాలుగు వందల మిలియన్ డాలర్లు దాకా ఉండొచ్చని అంచనా. అమెరికా ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందే తాత్కాలిక నిధుల బిల్లులను ప్రతినిధుల సభలో రిపబ్లికన్లు ఆమోదింపజేసుకోగలిగారు. కానీ దాకా సెనెట్లో ఈ బిల్లును పలుమార్లు ప్రవేశపెట్టినా ఆమోదం పొందడంలో విఫలమైంది. షట్డౌన్ను అడ్డుకునేందుకు కాంగ్రెస్ నాయకత్వంలో ఈ వారంలో ట్రంప్ ప్రైవేటుగా భేటీ అయినా ఫలితం లభించలేదు. ఆరోగ్య రంగంలో సబ్సిడీలను డెమోక్రాట్లు డిమాండ్ చేస్తున్నారు. అఫోర్డబుల్ కేర్ చట్టం సబ్సిడీల కాలపరిమితి ముగుస్తుండటంతో కోట్ల మందికి ఇబ్బంది కలుగుతుందని పేర్కొంటున్నారు. రిపబ్లికన్లేమో డెమోక్రాట్లతో ఎటువంటి చర్చలు జరపకూడదని నిర్ణయించారు. షట్డౌన్ జరగనిచ్చేది లేదు అని అమెరికా సెనెట్లో ఓటింగ్కు ముందే ట్రంప్ చెప్పారు. అయితే అంచనాలు తలకిందులయ్యాయి. ఈ పరిస్థితికి డెమోక్రాట్లు కారణమని అధ్యక్షుడు ట్రంప్ నిందించగా రిపబ్లికన్ ప్రభుత్వ మొండి వైఖరే ఇందుకు కారణమైందని డెమోక్రాట్స్ నేత షక్ షుమేర్ తిప్పికొట్టారు. Donald Trump రెండోసారి దేశ అధ్యక్షుడు కాగానే చాలా మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఇప్పుడు మరింత మంది అమెరికన్ ఉద్యోగాలకు గండం వచ్చిపడింది. ఏ ఏ ప్రభుత్వ విభాగాలకు ఎంతమంది సిబ్బంది అవసరం, అవసరానికి మించి ఎంతమంది ఉన్నారు అనే లెక్కలను ట్రంప్ సర్కార్ సేకరిస్తోంది. దీని ప్రకారం ఉద్యోగ కోతలు జరుగుతాయని అంటున్నారు. ఈ షట్డౌన్ పై ట్రంప్ స్పందించారు. ఈ షట్డౌన్ ఎఫెక్ట్తో కొన్ని ఆఫీసులు శాశ్వతంగా మూతపడవచ్చు. పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగుల తొలగింపులు జరగొచ్చు. దేశ ఆర్థిక వ్యవస్థకు చేటు చేసే అన్ని అంశాలను తొలగిస్తాం అని ప్రకటించడం గమనార్హం. తమ కార్యవర్గం ఇప్పటికే లే ఆఫ్లకు సిద్ధమవుతుందని సూచనప్రాయంగా వెల్లడించారు White House press secretary Karoline Leavitt. డెమోక్రాట్లు సహకరించకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఆమె విమర్శించారు. తాజా షట్డౌన్ కారణంగా అమెరికా ప్రభుత్వంలోని వేల మంది తమ ఉద్యోగాలను కోల్పోయే ప్రమాదం ఉంది. విద్య, పర్యావరణం వంటి పలు కీలకమైన సేవా విభాగాలపైన ప్రతికూల ప్రభావం పడనుంది. జాతీయ పార్కులు, మ్యూజియంలు మూతపడతాయి. మిలిటరీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వంటి విభాగాల్లోని సిబ్బంది సేవలను కొనసాగించవచ్చు. అమెరికా రక్షణ విభాగం పెంటాగాన్, దేశ అంతర్గత భద్రతా విభాగం హోంల్యాండ్ సెక్యూరిటీలోని ఉద్యోగులపై ఎలాంటి ప్రభావం పడదు. సోషల్ సెక్యూరిటీ, మెడికేర్ లబ్ధిదారులపై షట్ డౌన్ ప్రభావం లేదు. అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, వైద్య సిబ్బంది కొరత ఏర్పడొచ్చు. అయితే వీరికి సంబంధించిన ప్రయోజనాలకు కాంగ్రెస్ ప్రత్యేక చట్టం రూపంలో ఆమోదం తెలుపుతోంది. ఇదే సమయంలో దేశంలోని అక్రమ వలసదారులను గుర్తించి స్వదేశాలకు పంపించే ప్రక్రియను సైతం ట్రంప్ సర్కార్ వేగవంతం చేయనుంది. అమెరికాలో షట్ డౌన్ మొదలైతే ఎంతకాలం కొనసాగుతుందో చెప్పలేం. ఈ పరిస్థితి కొనసాగితే అమెరికా ఆర్థిక వ్యవస్థ కుదుపులకు లోనవుతుంది. దీని వలన యుఎస్ జీడీపీకి వారానికి పదిహేను బిలియన్ డాలర్లు నష్టపోవచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. ఇది ఒక నెల రోజులు కొనసాగితే దాదాపు నలభై మూడు వేల మంది నిరుద్యోగులుగా మారతారని ఆర్థిక సలహాదారులు చెబుతున్నారు. షట్ డౌన్ కారణంగా ఫెడరల్ ఉద్యోగులకు జీతాలు అందడం లేదు. దాంతోపాటు ఆరోగ్య బీమా సబ్సిడీలపై రాజకీయ వివాదం కొనసాగుతోంది. గతంలో షట్ డౌన్ సమయంలో స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులకు లోనయ్యాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగొచ్చని చెప్తున్నారు. షట్ డౌన్ వల్ల ఏడు పాయింట్ ఐదు లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు విధులకు హాజరు కాలేరు. పలు కార్యాలయాలు పనిచేయవు. ఇందులో ఎనభై శాతం మంది వాషింగ్టన్ నుంచే ఉన్నారు. అమెరికా ప్రభుత్వ షట్ డౌన్ ప్రభావం ఎఫెక్ట్ హెచ్ వన్ బి వీసాలపై కూడా పడనుంది. భారీ సంఖ్యలో కార్యాలయాలు మూతపడనుండడంతో వీసాల ప్రాసెసింగ్ కూడా నిలిపివేస్తున్నారు. కాంగ్రెస్లో ఫెడరల్ నిధులకు సంబంధించి కేటాయింపులు లేకుండా వీసాల ప్రక్రియ ముందుకు సాగే అవకాశం లేదు. షట్ డౌన్ ముగిసిన తరువాత ఈ ప్రక్రియ తిరిగి ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. హెచ్ వన్ బి వీసా కోసం తొలుత labour condition application department of labour వద్ద దరఖాస్తు చేసుకోవాలి. ఒకసారి అక్కడి నుంచి ధృవీకరణ లభించగానే సదరు company U S citizenship and immigration service వద్ద హెచ్ వన్ బి పిటిషన్ దాఖలు చేస్తుంది. దీనిపై షట్ డౌన్ ప్రభావం ఉండదు. కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ నుంచి ధృవీకరణ తెచ్చుకోవడం కష్టమవుతుంది. దీంతో కొత్త హెచ్ వన్ బిల కేటాయింపు, సంస్థల మార్పు, సదరు వీసా స్టేటస్లో మార్పులు వంటి వాటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది.